Hello friends, welcome back to our channel. భారత సైన్యం మరోసారి దాయాది దేశం పాకిస్తాన్ సైనికుల ఆట కట్టించాయి. పాక్ సైన్యం చేసిన చొరబాటు యత్నాలను భారత సైన్యం సమర్థవంతంగా భగ్నం చేశాయి. దాయాది దేశ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో నియంత్రణ రేఖ వద్ద ఎల్ఓసి వద్ద పాక్ ఆర్మీ చొరబాట్లకు పాల్పడిందని భారత సైనిక వర్గాలు వెల్లడించాయి. కృష్ణఘాటి సెక్టార్ వద్ద పాక్ ఆర్మీ చొరబాట్లకు పాల్పడింది. ఈ నేపథ్యంలో అక్కడ మందు పాత్ర పేలిన ఘటన చోటు చేసుకుంది. ఆ తర్వాత పాక్ సైన్యం కాల్పులు జరిపి ఒప్పందాన్ని ఉల్లంఘించినట్లు పేర్కొన్నాయి. అందుకు ధీటుగా బదులిచ్చిన భారత సైన్యం ఎదురుకాల్పులు జరిపినట్లు సైనిక వర్గాలు వెల్లడించాయి. ఈ ఘటనలో ఐదుగురు చొరబాటుదారులు మరణించినట్టు తెలుస్తోంది. తమ వైపు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని భారత ఆర్మీ వెల్లడించింది. ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందని తెలిపింది. గత రెండు నెలలుగా నియంత్రణ రేఖ వెంబడి చొరబాటు ప్రయత్నాలు, కాల్పుల ఘటనలు గణనీయంగా పెరిగాయి. ఉగ్రవాదులతో కలిసి పాక్ సైన్యం అనేక సార్లు చొరబాటు ప్రయత్నాలు చేసినా వాటిని మన సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టాయి. వారిలో ఎల్ఓసి వద్ద పాక్ సైన్యం కాల్పులు జరపడంతో పాటు పేలుడు పదార్థాలతో దాడులు చేశాయి. సరిహద్దుల్లో ఉద్రిక్తతను తగ్గించే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఒకటిలో భారత్ పాక్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని పునరుద్ధరించాయి. అయితే ఈ మధ్యకాలంలో పాక్ తరచూ నిబంధనలు ఉల్లంఘించడం ఆందోళన కలిగిస్తోంది. ఇదిలా ఉంటే భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఫెన్సింగ్పై ఉద్రిక్తత నెలకొంది. బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ భారత హైకమిషనర్ ప్రణయ్ వర్మను ఢాకాకు పిలిపించడంతో ఈ వివాదం మరింత ముదిరింది. దాదాపు అరగంట పాటు జరిగిన ఈ సమావేశంలో బంగ్లాదేశ్ విదేశాంగ కార్యదర్శి మహమ్మద్ జాషిముద్దీన్ సరిహద్దు ఫెన్సింగ్పై తన ఆందోళనను స్పష్టంగా వ్యక్తం చేశారు. ఇరు దేశాల సరిహద్దుల్లో ఐదు చోట్ల ఫెన్సింగ్ ఏర్పాటు చేసేందుకు భారత్ ప్రయత్నిస్తోందని, ఇది ఇరు దేశాల మధ్య ఉన్న సరిహద్దు ఒప్పందాన్ని ఉల్లంఘించడమేనని బంగ్లాదేశ్ ఆరోపించింది. బంగ్లాదేశ్ అభ్యంతరం వ్యక్తం చేసింది. బోర్డర్ గార్డ్ బంగ్లాదేశ్ స్థానిక నివాసితుల నుంచి వ్యతిరేకత కారణంగా భారత సరిహద్దు భద్రతా దళం ఫెన్సింగ్ పనులను ప్రస్తుతానికి నిలిపివేసినట్లు బంగ్లాదేశ్ హోంమంత్రిత్వ శాఖ సలహాదారు లెఫ్టినెంట్ జనరల్ జహంగీర్ ఆలం తెలిపారు. ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని ఒప్పందాల వల్ల భారత్ బంగ్లాదేశ్ మధ్య అనేక సరిహద్దు సమస్యలపై ఉద్రిక్తతలు నెలకొన్నాయని ఆయన ఆరోపించారు. భారత్ బంగ్లా నాలుగు వేల నూట యాభై ఆరు కిలోమీటర్ల పొడవైన సరిహద్దును కలిగి ఉన్నాయి. వీటిలో భారతదేశం ఇప్పటి వరకు మూడు వేల రెండు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లు ముళ్ల తీగతో కంచివేసింది. బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రకారం ఎనిమిది వందల ఎనభై ఐదు కిలోమీటర్ల ఫెన్సింగ్ ఇంకా మిగిలే ఉంది. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య నూట అరవై చోట్ల ఫెన్సింగ్కు సంబంధించి వివాదాలు జరిగాయని చెప్పారు. చపైన్ వాబ్గంజ్, నాగావ్, లాల్మోనీర్ హట్, తీన్ బిఘా కారిడార్లలో ఉద్రిక్తత ఎక్కువగా ఉంది. సరిహద్దుల్లో భారత్ పాత ఒప్పందాలను ఉల్లంఘించిందని బంగ్లాదేశ్ ఆరోపించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఒప్పందం ప్రకారం ఇరు దేశాల అనుమతి లేకుండా జీరో లైన్కు నూట యాభై గజాల్లోపు ఎలాంటి నిర్మాణ పనులు చేపట్టరాదని జహంగీర్ ఆలం పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.